హాయ్, ఈరోజు మనం వినబోయే కథ చాలా స్పెషల్. ఎందుకంటే ఇది మనుషులు చెప్పే కథ కాదు. మనందరికీ బాగా తెలిసిన ఒక చెట్టే తన గురించి తానే చెప్పుకోబోతోంది. అవును, మీరు విన్నది నిజమే. ఒక అరటి చెట్టు ఆత్మకథ. దాని మాటల్లోనే విందాం రండి.
ఒక్కసారి ఆలోచించండి. ఈ చెట్టుకు నిజంగా మాటలొస్తే ఏం చెప్పుతుంది? మనతో ఏం పంచుకుంటుంది? తన జీవితం గురించి, తన ఉద్దేశం గురించి దానికేం తెలుసు? పదండి, దాని గొంతు వినేద్దాం.
విన్నారు కదా? అవును, నేనే మాట్లాడుతున్నాను మీ అందరితోనే. మీ పెరట్లోనో లేదంటే మీ పొలంలోనో పచ్చగా పెద్ద పెద్ద ఆకులతో నిలబడుంటానే ఆ అరటి చెట్టును నేనే. నా కథ చెప్తాను, వింటారా? అందరూ నన్ను అరటి చెట్టు అని పిలుస్తారు. అది నిజమే. కాని అది ఒక్కటే నా పేరు కాదు. నా గుర్తింపు అంతకంటే చాలా లోతైనది. మన సంస్కృతితో పెనవేసుకుపోయింది తెలుసా?
అంటి, అనటి, కదళము, కదళి, గుచ్చఫల, రంభ. చూసారా నాకెన్ని పేర్లున్నాయో? ఈ పేర్లన్నీ ఊరికే రాలేదు. మన సంస్కృతిలో నా స్థానం ఎంత ముఖ్యమైందో చెప్పడానికే ఈ పేర్లు.
అసలు నా జీవితానికి అసలైన ప్రయోజనమేంటో తెలుసా? నాలో ఉండే ప్రతీ భాగం, అవును, ప్రతి ఒక్కటి అందరి దైనందిన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చెబుతాను వినండి.
నా పువ్వుని, కాండములో ఉండే దూటని, వాటితో ఇండ్లలో ఎంత రుచికరమైన కూరలు వండుకుంటారో. ఇంక నేను కాసే పచ్చికాయలున్నాయే, వాటితో వేడివేడిగా బజ్జీలు, కరకరలాడే చిప్స్. ఆహా! నా కాండం నుంచి తీసిన నారతోనే కదా అందమైన పూలమాలలల్లేది. ఇక నా పండు, దాని గురించి నేనేం చెప్పాలి? అది అందరికీ ఎంత ఇష్టమో, ఎంత పోషకాహారమో అందరికీ తెలిసిందే.
అంటే నా ఉపయోగం కేవలం వంటగదికే పరిమితం కాదు. సాంస్కృతిక, మతపరమైన వేడుకల్లో నా ఉనికి చాలా ప్రత్యేకం, చాలా గౌరవనీయమైనది కూడా. ప్రతి శుభకార్యంలోనూ నేను ఉంటాను. పెళ్ళిళ్ళు, పండగలు, ఇలా ఏ వేడుకైనా చూడండి, గుమ్మాలకు అలంకారంగా నిలబడేది నేనే. పూజలో నా పండు లేకుండా నైవేద్యం పూర్తవదు. పండగ భోజనమంతా నా ఆకులమీద పెడితేనే ఆ పవిత్రత. చివరికి పవిత్రమైన కార్తీక మాసంలో నా దొప్పలే దీపాలకు పడవలవుతాయి. ఎంత అద్భుతం కదా!
అవును, జీవితంలోని ఎన్నో సంతోషకరమైన, పవిత్రమైన క్షణాలకు నేనొక మౌన సాక్షిని. ప్రతి ముఖ్యమైన ఘట్టంలో నా ఉనికి ఉండటం నిజంగా నాకెంతో గర్వంగా అనిపిస్తుంది.
నా కథ కేవలం ఆచారాలు, సంప్రదాయాలతోనే ఆగిపోదు. నేనందించే మరో అమూల్యమైన బహుమతి ఉంది. అదే ఆరోగ్యం. దాని గురించి ఇప్పుడు వినండి. నా పండుని సంపూర్ణ ఆహారపొట్లం అంటారు. ఎందుకో తెలుసా?
ఎలాంటి కల్తీలేని ప్రకృతి సిద్ధమైన పోషకాలన్నిటినీ నా తొక్కలోనే భద్రంగా దాచుకుంటాను. అందుకే చిన్నపిల్లల్నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ శక్తిని, ఆరోగ్యాన్ని పంచుతాను.
అంతేకాదు, నా పచ్చని తాజా ఆకుల మీద భోజనం చేయడం ఆరోగ్యానికి చాలా మంచిదని అంటారు కదా. అది కేవలం నమ్మకం కాదు, అదొక పవిత్రమైన సంప్రదాయం, ఆరోగ్యాన్నిచ్చే సంప్రదాయం.
సరే, ఇప్పుడు నా జీవితంలోనే ఆఖరి దశ గురించి చెబుతాను. నా ప్రయాణం ఇక్కడితో ఆగిపోతుందని అనుకోకండి. నా జీవిత చక్రాన్ని పూర్తి చేస్తూ ఈ భూమికి నా చివరి నిస్వార్థమైన కానుకను ఇస్తాను.
నా ఆకు, పువ్వు, పండు, కాండం ఇలా అన్నీ అర్పించేశాక కూడా నా జీవితం ముగిసిపోదు. చివరికి నా శిథిలమైన దేహం కూడా మట్టిలో కలిసిపోయి కొత్త మొక్కలకు ఎరువుగా మారుతుంది. చూశారా, నా దానమనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.
అందుకేనేమో పెద్దలు ఒక మాట అంటుంటారు, అది ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు.
అంటే పచ్చదనం ఉంటేనే పురోగతి. నా ఈ కథ విన్న తర్వాత నా గురించి, నాలాంటి ప్రతి చెట్టు గురించి కొత్తగా ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను. పెరట్లో ఓ మొక్కను నాటండి. ఎందుకంటే ప్రతి పచ్చని చెట్టు మనందరి ఉజ్వల భవిష్యత్తుకు వేసే తొలిమెట్టు.